టీ ట్వంటీ ప్రపంచకప్ చివరి దశకు చేరుకుంది. మరికొన్ని గంటల్లో రెండు సెమీఫైనల్ మ్యాచ్లు జరగనున్నాయి. మొదటి మ్యాచ్లో దక్షిణాఫ్రికా, ఆఫ్ఘనిస్తాన్ జట్లు తలపడనున్నాయి. రెండో మ్యాచ్లో భారత్, ఇంగ్లాండ్ జట్లు తలపడనున్నాయి. గయానా వేదికగా ఇంగ్లాండ్తో జరిగే సెమీఫైనల్ మ్యాచ్ కోసం టీమిండియా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్కి ముందు టీమిండియా జట్టులో కీలక మార్పులు చేయవచ్చు. అయితే టోర్నీలో ఓపెనింగ్ జోడీ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పెద్దగా అంచనాలు అందుకోలేదు. అంతేకాకుండా విరాట్ కోహ్లీ ఈ టోర్నీలో వరుసగా ఫెయిల్ అవుతూనే వస్తున్నాడు. దీంతో విరాట్ కోహ్లీ స్థానంలో యశస్వి జైస్వాల్ను ఓపెనర్గా తీసుకొస్తారని తెలుస్తుంది. ఈ టోర్నీలో ఇప్పటిదాకా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోని టీమిండియా కీలకమైన సెమీఫైనల్ మ్యాచ్లో ఇంగ్లాండ్తో గెలుపే లక్ష్యంగా భారీ మార్పులతో దిగుతుంది. రెండు వేల ఇరవై రెండు ఇదే టీంతో తలపడిన టీమిండియా ఆ టోర్నీలో ఘోర ఓటమి పాలైంది. దీంతో ఈసారి రివెంజ్ తీర్చుకోవాలనే కసితో ఉంది రోహిత్ సేన. అందుకే స్ట్రాంగ్ ప్లేయర్లతో బరిలోకి దిగనున్నట్లు సమాచారం.